అద్భుతమైనటువంటి రూపంలో దర్శనమిస్తున్న సందర్భాన నిజంగా ఈ తెలంగాణ బిడ్డగా చాలా గర్వంగా ఉంది అధ్యక్ష. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విగ్రహ ఏర్పాటుకు తలపెట్టడం, అలాగే తెలంగాణ తల్లి ఒరిజినల్ రూపాన్ని తెలంగాణ తల్లి ఒరిజినల్ రూపాన్ని ఇవాళ తెలంగాణ గడ్డకు పరిచయం చేయడం ఇది తెలంగాణ ప్రజల సంతోషానికి కారణమవుతుంది అధ్యక్ష. ఇక్కడ ఒక తల్లి తన బిడ్డను కనడం కోసం తొమ్మిది సంవత్సరాల తొమ్మిది నెలల పాటు తన గర్భంలో మోస్తుంది. తెలంగాణ తల్లి ఆరు దశాబ్దాల పాటు ఈ తెలంగాణను మోసి ఇవాళ మనకు ప్రత్యేక రాష్ట్రాన్ని ఒక బిడ్డగా మనకు అందించినటువంటి శుభ సందర్భంలో తెలంగాణ తల్లి ఆకాశమంత ఎత్తుకు ఆ తల్లి విగ్రహం ఉండాలని చెప్పి తెలంగాణ బిడ్డలుగా మనం అందరం కోరుకోవడం సహజం, కోరుకోవాలి కూడా. అయితే తెలంగాణ తల్లి రూపం, ప్రస్తుతం ఉన్నటువంటి రూపం, ఆ మధ్యలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కొంత ఏదో వేరే ప్రయత్నం చేసినప్పటికి కూడా ఆలేరు నియోజకవర్గం రాజాపేట మండలం బేగంపేటలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రూపమే ఆ రోజు ఆ తెలంగాణ తల్లి విగ్రహంగా పెట్టడం జరిగింది. సరే, కొంతమంది అభిష్టాల మేరకు అమ్మ రూపం మారొచ్చు, కానీ అల్టిమేట్గా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అసలైన అమ్మను ప్రతిష్ఠించుకున్నందుకు ప్రతిష్ఠిస్తున్నందుకు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులకు, ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఇంకొక చిన్న సలహా ఏంటంటే అధ్యక్ష, ఇక్కడ సెక్రటేరియట్ దగ్గర మనం పదిహేడు అడుగుల విగ్రహాన్ని పెట్టుకుంటా ఉన్నాం. దాని ముందే తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని ఉంది అధ్యక్ష. దాన్ని దయచేసి తెలంగాణ తల్లి ఫ్లైఓవర్గా మారిస్తే సంపూర్ణంగా ఉంటుందని చెప్పి నా అభిప్రాయం అధ్యక్ష. ఎందుకంటే ఆ తల్లిని ఈరోజు అది జరిగితే ఇంకా బాగుంటుంది అనేది గౌరవ మంత్రివర్యులకు తమరి ద్వారా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఇక పచ్చదనం అధ్యక్ష, తెలంగాణ తల్లి వస్త్రం చూస్తూ ఉంటే అందులో మాకు బాయికాడ బాలమ్మ దేవత కనిపిస్తూ ఉంది అధ్యక్ష, మా పోచమ్మ తల్లి కనిపిస్తూ ఉంది, మా మైసమ్మ తల్లి కనిపిస్తూ ఉంది. అందులో ఆ ఆ గుండ్లు, ఆ తర్వాత ఆమె తిలకము, ఆమె బొట్టు ఏదైతే ఉందో మా తల్లిని చూసినట్టుంది అధ్యక్ష. గతంలో ఎప్పుడు కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని గతంలో పెట్టిన విగ్రహాన్ని కానీ అది మా తల్లులకు ఎక్కడ దగ్గర కనిపించలేదు అధ్యక్ష. ఇవాళ ఉన్నటువంటి ప్రతిరూపం ఏదైతే ఉందో ఆ ప్రతిరూపంలో మా అమ్మ కనిపిస్తా ఉంది అధ్యక్ష, మా ఆడబిడ్డలు కనిపిస్తా ఉన్నారు, బైరాన్పల్లిలో ఉన్నటువంటి మా మహిళా ఆడపడుచులు కనిపిస్తా ఉన్నారు, మా చాకలి ఐలమ్మ కనిపిస్తా ఉంది దాంట్లో. కాబట్టి ఈ విగ్రహం అనేది మార్చకుండా ఇది ఎల్లకాలం మా ఆత్మల మనిషికి, ప్రతి మనిషికి అంతరాత్మ ఉంటుంది అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రానికి అంతరాత్మనే ఆ ప్రతిరూపమైనటువంటి ఈ తెలంగాణ తల్లి. కాబట్టి గౌరవ మంత్రివర్యులకు కూడా అందరికి కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇది ఒక్క సచివాలయంలో ఉంటే సరిపోయేది సరిపోదు అధ్యక్ష. ప్రతి కలెక్టరేట్లో ఈ ఇది ఉండాలి, ప్రతి కార్యాలయంలో ఈ చిత్రపటం ఉండాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. తెలంగాణ తల్లిని మనం గౌరవించుకున్న తర్వాత ఇంకా ఆమెకు మనం అంతకంటే పెద్దగా నివాళులు అర్పించాల్సిందేమీ లేదు. కానీ ఒక మాట అయితే చెప్తా, ఆ అమ్మ మనందరమ్మ, ఇది అన్ని పార్టీలకు అమ్మ, సకల తెలంగాణ ప్రజలకు అమ్మగా భావించి మనమందరం కూడా ఆ తల్లిని ఒక సింబాలిక్గా ఆదర్శంగా తీసుకొని ఆమె కట్టు బొట్టు వేషాధారంలో ఉన్నటువంటి ఆ ప్రతిరూపాలన్నింటినీ మన నివి నిజ జీవితంలో కూడా కొనసాగించాలని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే ఈ విగ్రహాన్ని రూపొందించినటువంటి రూపశిల్పికి మనం నేనైతే కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి అధ్యక్ష, గిడ అమరవీరుల స్తూపం ఉంది, అది ఇప్పటి వరకు ఓపెన్ కాలేదంటా ఉన్నారు, మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. అమరవీరుల స్తూపం ఇక్కడ గన్ పార్క్లో ఉన్నటువంటి అమరవీరుల స్తూపం ఇప్పటి వరకు అది పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లాగో ఈ ఐడెంటిటీని కాపాడే ప్రయత్నంలో ఉంది, మూలాలను కాపాడి పరిరక్షించే ప్రయత్నంలో ఉంది. కాబట్టి ఆ గన్ పార్క్లో ఉన్నటువంటి అమరవీరుల స్తూపాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఓపెనింగ్ చేసి అమరవీరులను గౌరవించుకోవాల్సినటువంటి అవసరాన్ని తమ ద్వారా గుర్తు చేస్తూ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
అధ్యక్ష.
తీన్మార్ మల్లన్న గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. తెలంగాణ తల్లి విగ్రహం ఒక అద్భుతమైనటువంటి రూపంలో దర్శనమిస్తున్న సందర్భాన్ని.